Welcome to N S five news. Parliament ఎన్నికల నేపథ్యంలో మల్కాజిగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్‌రెడ్డికి మద్దతుగా ఈరోజు ఆనంద్‌బాగ్‌లోని పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, వినోద్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు రెండు పనికిరాని పార్టీలని, వాటికి ప్రజలు ఓట్లు వెయ్యరని తెలిపారు. త్వరలో ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో కేసీఆర్ కుటుంబం జైలుకు వెళ్లటం ఖాయమని తెలిపారు. సిద్దిపేటలో హరీష్ రావు అక్రమాలు ఎక్కువయ్యాయని, అక్కడ హరీష్ రావు బాధితులకు తాను అండగా ఉంటారని అన్నారు. త్వరలో హరీష్ రావును జైలుకు పంపిస్తామన్నారు. హరీష్ రావు స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా చేసి వస్తే తానే హరీష్ రావుపై పోటీ చేస్తారని తెలిపారు. కేసీఆర్ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు చేసిన అక్రమాలు, ఫోన్ ట్యాపింగ్ కేసులపై త్వరగా దర్యాప్తు చేసి వీరి అక్రమాలు బయటపెట్టి జైలుకు పంపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవటం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరూ నాకు ఈక్వల్ ప్రజలు, ఎవరు వచ్చినా కూడా సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉంటా. ఇవాళ అదే దీంతోని రిగార్డుతోని పది సంవత్సరాల కింద చేసింది మెదక్ ప్రజలు గుర్తుంచుకొని గెలిపించారని చెప్పి వాళ్ళని లైఫ్ లాంగ్ నా కంఠంలో ఊపిరి ఉండే వరకు మల్కాజ్గిరి కానీ మెదక్ కానీ నా గుండెలో పెట్టుకొని కాపాడుతాను. Thank you very much. ఇంకేమైనా అడుగుతారా? ముఖ్యంగా గమనించాలి, గ్రేటర్ హైదరాబాద్లో ఎన్నికలకు మునుపు, అసెంబ్లీ ఎన్నికలకు మునుపు కన్ఫ్యూజన్లో ఉన్న ఉండడం వలన గ్రేటర్ హైదరాబాద్లో ఏంటంటే మాక్సిమం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, అంటే గ్రేటర్ హైదరాబాద్ అంటేనే మినీ ఇండియా అంటారు, వాళ్ళందరూ కూడా ఎట్లయినా రూలింగ్ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మళ్ళీ వీళ్ళు ఇబ్బందుల పాలు చేస్తారు, ఎందుకు వీళ్ళతో గొడవలు, మేము పీస్ఫుల్గా ఉన్నాం అని చెప్పి అందరూ బీఆర్ఎస్ సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు రియలైజ్ అయ్యేలోగానే ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గ్రామాలలో ఊహించని విధంగా వాళ్ళు రియలైజ్ అయ్యి గత పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. అదేవిధంగా దళిత బంధు మొక్కుబడికి ప్రతి నియోజకవర్గానికి వంద దళిత బంధులు, అదేవిధంగా బీసీ బంధు, అదేవిధంగా మైనారిటీ బంధు, అంటే ఐబాష్కు తప్ప దేనికి పనికిరావు. ఒక్క నియోజకవర్గంలో మెదక్ కాన్స్టిట్యున్సీ కానీ, దుబ్బాక్ కానీ, సిద్దిపేట కానీ, అదేవిధంగా మేడ్చల్ అయితే దాదాపు ఒక మూడు నాలుగు వందల గ్రామాలు ఉంటాయేమో. ఎన్ని మున్సిపల్ మొత్తం?
ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు, ఐదు మండలాలు.
ఏడు మున్సిపల్లు, మూడు కార్పొరేషన్లు, ఐదు మండలాలు. అంటే ఎవరిని సాటిస్ఫై చేస్తారు? ఒక మూడు నాలుగు గ్రామాలకు, ఒక మూడు నాలుగు డివిజన్స్ ఒక దళిత బంధు కూడా ఇయ్యలే. అంటే ఒక్క డివిజన్లోనే ఎన్నో కడపలు ఉంటాయి, ఎన్నో కుటుంబాలు ఉంటాయి. మినిమం వంద, రెండు వందలు, మూడు వందలు కూడా ఉన్నాయి. బీసీలు అయితే ఐదు వందల కడుపు ఉంది.
అంటే వారు కొంతమంది చెప్పేది ఏంటంటే వారి కార్యకర్తలకే ఇచ్చుకున్నారని. వాళ్ళ కార్యకర్తలకి ఇస్తే ఇలా పార్టీ ఎందుకు ఖాళీ అవుతుంది? అంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా ఇచ్చుకునే పరిస్థితి లేదు. ఓన్లీ ఐవాష్ కోసం చెప్పుకోవడానికి తప్ప ఇంకొకటి లేదు. పది సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అని మరి ఇవాళ ప్రచారంలో, గతంలో కూడా అసెంబ్లీ ప్రచారంలో పోయినప్పుడు ఏ గ్రామానికి పోయినా, నేను మెదక్ మల్కాజిగిరి రెండు తిరిగినా, ఏ గ్రామానికి పోయినా ఇందిరమ్మ ఇల్లు తప్ప డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ లేవు. గతంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ తప్ప డబుల్ బెడ్రూమ్ లేవు. ఇవి గమనించాల. ఇవాళ హరీష్ రావు, నేను నేను మొన్న చెప్పిన వాళ్ళ అమరవీరులకు ఆ మచ్చొచ్చింది, నువ్వు పోయి తీసుకుపోయి ఆడ రాజీనామా పత్రం ఇచ్చినావు, స్పీకర్ ప్రొఫార్మాతో ఇస్తే బాగుంటుందని. అయితే మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి స్పీకర్ ప్రొఫార్మాతోనే నేను ఇస్తాను, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు సిద్ధంగా ఉండు, ఏది మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారి కష్టార్జితం ఇది. ఇలా ప్రభుత్వం వచ్చిందంటే వారు ఎన్ని ఇబ్బందుల పాలు పడ్డాడో మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించింది. కూతురు పెళ్లి కూడా ప్రశాంతంగా చేసుకొనియలే, ఎన్నిసార్లు జైలుకి పంపించిండ్రో, ఇవన్నీ గమనించాలా. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, మాట కట్టుబడి ఉంటాడు. ఇవాళ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ లో రాధాకృష్ణ డీసీపీ గారు కూడా చెప్పడం జరిగింది, అప్రూవల్ గా మారిండు. ఇదంతా మాజీ గౌరవ ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేసినామని చెప్పి ఇవాళ కేటీఆర్ గాని, హరీష్ గాని, కేసీఆర్ గాని అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉండండి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం అరెస్ట్ చేయకపోతే మనం ఏదో ఇదవుతున్నాం అనుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేయాలి తప్పకుండా, వీరి ముగ్గురిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి. మరి అదే విధంగా ఇవాళ హరీష్ రావు స్కామ్లు ఎన్ని ఉన్నాయో సిద్దిపేట ప్రజలకు తెలుసు. అంటే మొత్తం రాష్ట్రం అంతా స్కాములు చేసిండ్రు. సిద్దిపేట ఉదాహరణకు తీసుకుంటా, రంగనాయక్ సాగర్ లో ఏదైతే ఇరిగేషన్ స్థలం ఉందో ఇరిగేషన్ స్థలం బెనామీల పేర్ల మీద చేయించి వాళ్ళ పేర్ల మీదకి వెళ్ళి ఈయన పేరు మీద చేసుకున్నాడు. ఇది విత్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, మాటల్లో కాదు, hundred percent with documentary evidence తో చూపిస్తా. దాంట్లో కూడా హరీష్ రావు మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు బుక్ చేయాలి, పీడీ యాక్ట్ బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది కాకుండా ఇలాంటి ఎన్నో scam, failures are not failures, failures are beginning of success అని నమ్మటోన్ని సిద్ధం కండి. ఐదు సంవత్సరాలు నేను పోటీ చేయ అని చెప్పినా నెక్స్ట్ పోటీ కాదు, చేస్తే నీ మీదనే చేస్తా. ఫస్ట్ ఇప్పుడు సిద్ధం కాను. ఐదు సంవత్సరాల నేనే కాదు, నిన్ను ఓడగొట్టుడు నా ఇది. అక్కడ ఎవరు గట్టిగా పనిచేసినా కూడా వాళ్ళకి సహకరిస్తా. ఎవరైనా సిద్దిపేటలో సరిగ్గా పనిచేయకపోతే నేనే ఫీల్డ్లకు దిగుతా. నిన్ను ఓడగొట్టడమే నా లక్ష్యం. ఐదు సంవత్సరాలు ఆగొద్దు అంటే ఇప్పుడు ఇమీడియట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రెడీగా ఈ త్రీ మంత్స్ నేను ఒడగొట్టి తీరుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మా సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి గారు తప్పకుండా మేము ఢిల్లీకి పంపిస్తా ఉన్నాం. బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాం. అదేవిధంగా కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ కూడా చాలా బ్రహ్మాండమైన స్పందన కనిపిస్తుంది. ఎక్కడ చూసినా తప్పకుండా కాంగ్రెస్ ని ఈసారి గెలిపించుకుంటామన్నారు. ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు కాబట్టి ప్రజలందరూ గ్రహిస్తా ఉన్నారు. ఈ ఒక్క రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే ఏడు నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మాట ఇచ్చిండ్రు. మేము ఎమ్మెల్యేలు గతంలో ఎట్లా పనిచేసామో ఎమ్మెల్యే లాగానే సునీతా మహేందర్ రెడ్డి గారు ఢిల్లీకి పంపించండి, నేను పనిచేస్తా అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి మరి మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్.